Praise the lord, హల్లెలూయా. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం, టాపిక్ ఏమనగా క్షమించడం. ఎందుకు మనం ఇతరులను క్షమించాలి అని అంటే, తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తుని ఈ లోకానికి పంపి మానవులందరికీ క్షమాపణ క్రీస్తు రక్తం ద్వారా, బలియాగం ద్వారా క్షమాపణ అనుగ్రహించినాడు. కాబట్టి మనమందరం ఇతరులను క్షమించాలి. మనం క్షమించబడి ఉన్నాం కాబట్టి క్రీస్తు రక్తంలో మనం క్షమించబడి ఉన్నాం. మనుషులందరూ క్షమించబడి ఉన్నారు. ఎవరైతే ఆయనను విశ్వసించి నమ్మి నిజ దేవుడు, సత్యదేవుడు, లోకరక్షకుడు యేసుక్రీస్తు అని ఎవరైతే నమ్ముతారో వారు క్షమించబడి ఉన్నారు. కాబట్టి క్షమించబడినటువంటి వారు, క్షమించబడినటువంటి నీవు ఇతరులను క్షమించాలి. పగలతోనో, కక్షలతోనో, ద్వేషంతోనో ఉండడానికి వీలు లేదు. మా రుణస్థులను క్షమించున్న ప్రకారం మమ్మును కూడా క్షమించుమని పరలోక ప్రార్థనలో రాయబడిన లేఖన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. మా రుణస్థులను క్షమించున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మనము ఇతరులను క్షమించాలి. ఎందుకు అనంటే మనం క్షమించబడి ఉన్నాం. నీవు మాత్రమే క్షమించబడి ఇతరులు శిక్షించబడడం దేవుని ఉద్దేశం కాదు. నువ్వు ఎవరితో అయితే ద్వేషం కలిగి ఉన్నావో, నువ్వు ఎవరితో అయితే కోపం కలిగి ఉన్నావో వాళ్ళందరితో నువ్వు సమాధాన పడాలా. నీవు బలి అర్పించుచుండగా నీ సహోదరునితో నీకు విరోధం ఏమైనా కలదేమో అని నీకు అక్కడ జ్ఞాపకం వచ్చిన యెడల నీ బలి అర్పణ అక్కడనే వదిలిపెట్టి మొదట వెళ్ళి నువ్వు సమాధాన పడుము అని యేసుప్రభు చెప్పినాడు కదా. అందుకోసం క్షమించడం అనేటువంటి మనిషి యొక్క జీవన స్థితిగతులను మారుస్తుంది, కుటుంబాలను కలుపుతుంది, కుటుంబాలను సంతోషింపజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరం క్షమాపణ గుణం కలిగి ఇతరులను క్షమించేటువంటి వారంగా ఉండాలని.